Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరై కొద్ది గంటల్లో ఆయనకు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అద్భుతమైన సానుకూల పరిణామం చోటు చేసుకుంది. 24 గంటలు కూడా పూర్తి కాకముందే న్యాయస్థానం నుండి వెలువడిన ఒక తీర్పు వైఎస్ఆర్సీపీ వర్గాల్లో పండగ వాతావరణాన్ని రాజకీయ విశ్లేషకులు తీవ్ర చర్చకు రేకెత్తించింది. ఇది కేవలం ఒక న్యాయపరమైన అంశం కాకుండా రాబోయే ఎన్నికల దృష్ట్యా పార్టీకి వ్యూహాత్మకంగా ఎలా బలం చేకూర్చిందో లోతుగా పరిశీలించాలి. నాంపల్లి కోర్టుకు హాజరు కావడం అనేది ప్రతిపక్షాలకు ఒక విమర్శనాస్త్రంగా మారినప్పటికీ వైఎస్ జగన్ ఆ సవాలును ధైర్యంగా స్వీకరించి తనపై ఉన్న ఆరోపణలను న్యాయపరంగా ముందుకు నిరూపించుకునేందుకు సిద్ధంగా ఉన్నారని బలమైన సందేశాన్ని ప్రజలకు పంపగలిగారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ తాను చట్టానికి అతీతంగా కాదనే వైఖరిని ప్రదర్శించడం ద్వారా సాధారణ ప్రజల్లో న్యాయ పోరాటం, న్యాయం పట్ల నమ్మకానికి, పారదర్శకత పట్ల నిబద్ధతను పెంచుతుంది. ఇది పార్టీకి నైతిక మద్దతును పెంచే అవకాశం. ప్రతిపక్షం ఎంతగా విమర్శించినా, ఆయన హాజరును ఒక రాజకీయ డ్రామాగా చిత్రీకరించిన ప్రజలు మాత్రం ఒక పాలకుడిగా ఆయన నిబద్ధతను గమనిస్తారు. ఈ హాజరు తర్వాత వెలువడిన అనుకూల తీర్పు వైఎస్ జగన్ యొక్క చిత్తశుద్ధిని, ఆయన పోరాట పటిమను మరింత హైలైట్ చేసింది. కోర్టుకు హాజరైన వెంటనే అనుకూల ఫలితం రావడం అనేది కేవలం యాదృచ్ఛికం కాదు, ఆయన పార్టీ శ్రేణుల్లో నూతనోత్సాహాన్ని నింపుతుంది. ముఖ్యంగా ప్రతిపక్షాల విమర్శలకు ఇది ఒక గట్టి సమాధానం ఇచ్చినట్లయింది. ఈ తీర్పుకు వైఎస్ఆర్సీపీ నాయకులు మరింత మరియు కార్యకర్తలు రాబోయే రోజుల్లో ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే అవకాశం ఉంది. ప్రతిపక్ష దుష్ట ప్రచారాన్ని తిప్పికొట్టడానికి తమ నాయకుడు న్యాయపరంగా బలంగా ఉన్నారనే విషయాన్ని ఓటర్లకు తెలియజేయడానికి ఇది ఒక ఆయుధంగా మారుతుంది. రాబోయే ఎన్నికల్లో ఈ పరిణామంపై వైఎస్ఆర్సీపీ ఒక కీలకమైన సెంటిమెంట్ అంశంగా మారే అవకాశం ఉంది. వైఎస్ జగన్ గతంలో ఎదుర్కొన్న కష్టాలు, పోరాటాలు ఇప్పుడు ఒక ఆయన పాలన యొక్క చిత్తశుద్ధిని నిదర్శనంగా మారుతాయి. ప్రతిపక్షాల ఒత్తిడిని, న్యాయపరమైన సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని నిలబడిన నాయకుడిగా ఆయనను ప్రజలు చూస్తారు. ఇది పేద ప్రజ వర్గాల్లో మరింత జగన్ అభిమానులు ఆయన పట్ల మరింత సానుభూతిని, నమ్మకాన్ని పెంచింది. బడుగు బలహీన వర్గాల పక్షపాతి ఇమేజ్ను ఇది మరింత బలాన్ని చేకూర్చింది. ముగింపులో నాంపల్లి కోర్టు హాజరు కావడం మరియు ఆ వెంటనే సానుకూల తీర్పు రావడం అనేది వైఎస్ఆర్సీపీకి కేవలం తాత్కాలిక ఊరట మాత్రమే కాదు, రాబోయే ఎన్నికల కోసం ఒక బలమైన రాజకీయ అజెండాకు నాంది. ప్రతిపక్షాలు దాడిని ఎదుర్కొనేందుకు, ప్రజల్లో సానుభూతిని పెంచేందుకు, పార్టీ శ్రేణుల్లో ఏకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ బ్లాక్ బస్టర్ గుడ్ న్యూస్ ఒక దోహదకారిగా ఉపయోగపడుతుంది. న్యాయపరమైన అంశం రాజకీయంగా పార్టీకి అనుకూలంగా మారిన ఈ పరిణామం ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి అదనపు బలాన్ని చేకూర్చి విజయాన్ని మరింత సులభతరం చేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ సెంటిమెంట్ను వైఎస్ఆర్సీపీ ఏ విధంగా వినియోగించుకుంటుందో చూడాలి. రాబోయే రోజుల్లో జగన్కి మరిన్ని గుడ్ న్యూస్లు అందుతున్నాయి.